ప్రకటన 17:3. అప్పుడు అతడు ఆత్మవశుడనైన నన్ను అరణ్యమునకు కొనిపోగా, దేవ దూషణ నామములతో నిండుకొని 7 తలలను 10 కొమ్ములను గల ఎర్రని మృగం మీద కూర్చుండిన ఒక స్త్రీని చూచితిని. ప్రకటన 6 నుండి 16 అధ్యాయాలు యేసు ప్రభు రహస్య రాకడ తర్వాత 7 సంవత్సరాలలో భూమి మీద వచ్చు దేవుని 3 రకముల తీర్పులు, అనగా 7 ముద్రల, 7 బూరల, 7 పాత్రల తీర్పులు తెలియజేస్తాయి. 19వ అధ్యాయం యేసు ప్రభు భూమి మీదకు వచ్చే బహిరంగ రాకడను వివరిస్తుంది. తర్వాత 1000 ఏండ్ల పరిపాలన, ఆ తర్వాత నిత్యత్వం ఉంటాయి. 17వ అధ్యాయము మతపరమైన మహాబబులోను పతనాన్ని తెలియజేస్తే, 18వ అధ్యాయము రాజకీయ ఆర్థిక వ్యవస్థల మహాబబులోను పతనాన్ని తెలియజేస్తుంది. 17వ అధ్యాయం ప్రారంభంలో విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు తీర్పును చూపుతానని, మరియు భూరాజులు ఆమెతో వ్యభిచరించారని, భూనివాసులు ఆమె వ్యభిచార మధ్యములో మత్తులై ఉన్నారని దూత యోహానుకు తెలుపుతుంది. మహావేశ్య అనే పదము బబులోను అవినీతి మత వ్యవస్థకు సంబంధించింది. నిజదేవుణ్ణి విడిచి దేవుడు కాని వారిని ఈ బబులోను ఆరాధిస్తూ ఉంటే రాజులు, భూనివాసులు ఈ బబులోనును అనుసరిస్తారన్నమాట. బైబిల్ పరిభాషలో నిజ దేవుణ్ణి విడిచి దేవుడు కాని వారిని ఆరాధించడం జారత్వము అంటారు. 17వ అధ్యాయం 3వ వచన వివరాలు. 1, దూత ఆత్మవశుడనైన యోహానును అరణ్యమునకు కొనిపోతుంది. అరణ్యము అంటే ఇక్కడ ఆధ్యాత్మికంగా పతనమైన, ఆధ్యాత్మికంగా నిర్జన బంజరు వాతావరణం కలిగిన ప్రదేశము అని అర్థము. 2, అక్కడ ఒక ఎర్రని మృగాన్ని చూచాడు యోహాను. ఆ మృగమునకు 7 తలలు 10 కొమ్ములు ఉన్నాయి. ఆ మృగము దేవదూషణ నామములతో నిండుకొని ఉంది. ఆ మృగముపై ఒక స్త్రీ కూర్చొని ఉంది. స్త్రీ అనగా ఆధ్యాత్మిక అవినీతి మత వ్యవస్థ అయిన మతపరమైన మహాబబులోను. మృగము అంటే అవినీతి మత వ్యవస్థకు మద్దతునిస్తూ ఈ వ్యవస్థను నియంత్రించే శక్తివంతమైన రాజకీయ ఆర్థిక వ్యవస్థ. ముగింపులో స్త్రీ అవినీతికరమైన ఆధ్యాత్మిక మహాబబులోను కాగా, మృగము ఆ తప్పుడు మత వ్యవస్థకు మద్దతునిచ్చే రాజకీయ ఆర్థిక వ్యవస్థలు. ఈ స్త్రీ మరియు మృగములు కలిసి ప్రజలను మోసం చేస్తూ వారిని అవినీతి పరులుగా చేసి ఆధ్యాత్మిక నాశనమునకు దారితీసే శక్తివంతమైన తప్పుడు మత వ్యవస్థను సూచిస్తాయన్నమాట. God is in you, God is with you, God bless you. Thank you. God bless you.